హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sirika Food and Vlogs. మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను డేలో ఏమేం పనులు చేసుకుంటాననేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. కొన్ని కొన్ని అనేవి మనకు చేంజ్ అవుతుంటాయి కదా వర్క్స్ అనేవి, అట్లా అనమాట. ఏదైనా ఒక రోజు రెస్ట్ తీసుకుందాము, ఈరోజు ఈ పని వద్దనుకుంటాం కానీ కానీ ఏదో ఒకటి అనేది మన లైఫ్లో, అందరి లైఫ్లో కూడా ఏదో ఒక పని అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. నాకైతే మాత్రం ఇంకా అలసట లేని నా పనులు అనమాట, అలా ఉంటాయి నా పనులు అయితే. ఇక్కడ రాన్కి అయితే స్కూల్లో కొన్ని స్నాక్స్ ఐటమ్స్ అనేవి పంపించమన్నారు. సంక్రాంతికి సంబంధించిన అరిసెలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి కోసం అయితే నేను మిఠాయి పొట్లమని ఒక షాప్కి వెళ్ళి అయితే తీసుకున్నాను. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం అయితే కాదులేండి, చాలాసార్లు అయితే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను. అక్కడి నుంచి బాగుంటాయి, చాలా హోమ్లీ ఫుడ్ అనమాట. కారపొళ్ళు కానీ పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా స్నాక్స్ కొన్ని తీసుకున్నాను ఇంకా వాడికి పంపించడం కోసము. అలాగే కొన్ని ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చాము. ఇంకేమేమి తీసుకొచ్చానని చూపించాను కదా మీకు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత, అంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అనమాట నేను తీసుకొచ్చేది. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత అప్పటికే ఫోర్ థర్టీ అవుతుందండి. ఇంకా అప్పుడు నేను లంచ్ చేస్తున్నాను అనమాట. ఇంకా లంచ్ అయితే ఆ రోజు కర్రీ ఏం చేశాను, ఆ గోంగూర పచ్చడి, నెక్స్ట్ నెక్స్ట్ బీరకాయ ఎగ్ కర్రీ అనుకుంటా. ఇంకా అప్పుడైతే తింటున్నాను అనమాట నా లంచ్ అనేది. ఇంకా తినేసి ఇక కాసేపు అనేది రెస్ట్ తీసుకుంటాను. ఇంకా మా అబ్బాయి అయితే రాగానే ఇంకా టీవీ చూస్తాడు ఫస్ట్, యూనిఫామ్ చేంజ్ చేసుకుంటా అనడు, ఏమి అనడు. కాసేపు అలా వచ్చి ఇంకా రిలాక్స్ అవుతాడు. ఇక చిన్న బాబు కదా, ఇంకా ఎలా అయినా ఇంకా స్కూల్లో వాళ్ళు అలసిపోయి వస్తారని చెప్పేసి నేను కూడా వదిలేసి ఇక కాసేపు అయిన తర్వాత ఇంకా తను డ్రెస్ చేంజ్ చేయించి ఇక స్నానం అయితే పోసేస్తే ఇక తను కాసేపు టీవీ చూసుకుంటాడు. టీవీ చూసుకున్న తర్వాత ఇక నిద్రపోతాడు. ఇంకా నిద్రపోయి లేచిన తర్వాత నేను హోంవర్క్ అనేది చేపిస్తాను అనమాట. ఇంకా ఆ డే అలా అయితే అయిపోయింది. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏంటనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. ఇంకా మార్నింగ్ లేవంగానే నేను ఫస్ట్ ఇక మీకు అంతకుముందు వ్లాగ్లో కూడా చెప్పాను కదా, ఇంకా పొద్దున్నే మా పాపనైతే నేను డ్రాప్ చేసి వచ్చేస్తానని సిక్స్కి. ఇంకా తన్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇంకా కొన్ని వర్క్స్ ఇంట్లో ఏవైతే ఉంటాయి ఇంకా చిన్న చిన్నవి ఫస్ట్ క్లీనింగ్ అనేది లైట్గా చేసుకుంటాను అనమాట, మరి ఎక్కువగా కూడా చేయను. ఇంకా ఎక్కడైనా కొంచెం ఇలా కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత కౌంటర్ టాప్, నెక్స్ట్ హాల్ అనేది మామూలుగా ఊడ్చుకున్న తర్వాత ఊడ్చేసుకుంటాను అనమాట. ఇంకా ముందైతే ఇక్కడ రైసు, నెక్స్ట్ ఆ రోజు మా రాన్కి స్కూల్లో వచ్చేసి కర్రీ పెడతారు కదా మెను అనేది, ఇంకా టమాటో పప్పు చేయమన్నారు. ఇంకా దానికోసం అయితే ఇంకా పప్పు అయితే నానబెడుతున్నాను. ఇంకా పప్పు నానబెట్టడం వల్ల ఏంటంటే మనకి తొందరగా పప్పు అనేది ఉడికిపోతుంది. ఇంకా అలాగే రైసు, ఇక పప్పు అనేది ఇక్కడ నేను కడిగి పెట్టేసిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్ నుంచి కూడా కొన్ని ఇంకా టమాటోస్ ఇవన్నీ కూడా తీసి బయట పెట్టుకున్న తర్వాత హ్మ్. ఇంకా నేను ఇంకా హాల్ అంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. ఇంకా అన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా ఆడుకున్నవి, ఇంకా పెన్సిల్స్, స్కెచెస్ ఇవన్నీ ఉంటాయి కదా! ఇక అవన్నీ తీసి కొంచెం సర్దుకుంటున్నాననమాట. ఇక్కడ మా హస్కీ గాడికి పాపం చాలా ఆకలేస్తున్నట్టుంది. ఒకటే అరుస్తుంది. ఇక నన్నైతే పని కూడా చేసుకొనిస్తలేదనమాట. బాగా అబ్జర్వ్ చేస్తది. ఇంక నేను మామూలుగా ఇంకా కార్పెట్ ఇవన్నీ తీయకుండా కూడా పై పైన కొంచెం నీట్‌గా అట్లా క్లీన్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు వీళ్ళందరూ కూడా స్కూల్‌కెళ్ళిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మొత్తం ఇంకా నీట్‌గా క్లీన్ చేసుకొని మాప్ అయితే పెట్టేసుకుంటాననమాట. ఇంకా ఫస్ట్ అయితే వీళ్ళకి ఫుడ్డు, ఆహ్, టిఫిన్ ఇవన్నీ కూడా రెడీ చేసేసి మిగతా పని తర్వాత చేసుకుంటాను నేను. ఇంకా టమాటోస్ కట్ చేసేసి, ఇక టమాటో పప్పు కాబట్టి ఇంక మనకి త్వరగా కూడా అయిపోతుంది కదా పప్పు అయితే. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. నాకు సెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా చాలా చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా చేయాల్సొచ్చింది. ఎందుకంటే కొంచెం మా హస్కీతో కొంచెం అనమాట ఊరికే బయటికి తీసుకెళ్ళాలని బాగా అరుస్తా ఉంది. ఒక్కోసారి ఎందుకో చాలా డిస్టర్బ్ చేస్తా ఉంటదనమాట. ఇక్కడ పని అనేది చేసుకుని బయట తిరగడానికి ఇష్టపడుతది. ఇంకా ఏమో ఇంకా దాన్ని మళ్ళా వదిలేస్తే మళ్ళా ఏమన్నా బయటంతా ఇది చేస్తదని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావడం ఇట్లా. ఇంకా పప్పయితే ఇంకా మామూలుగానే అందరూ చేసుకునేటట్టే <chuckles> నేను కూడా చేస్తున్నాను. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అనుకోండి. ఇక్కడ నేనొచ్చేసి బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఆ రోజు ఫస్ట్ నేను ఉప్మా చేద్దాం అనుకున్నాను గానీ, ఉప్మా రవ్వ లేదు. నేను ఉందనుకున్నాను. దానికోసం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న దాకా ఉండి రవ్వ చూస్తే రవ్వ లేదు. ఇంకా అలా అని చెప్పేసి నేనేం చేశానంటే ఇడ్లీ పిండి ఉంది అంతకుముందు రోజు ఇడ్లీ ఏసింది. ఇంకా ఆ పిండిలో కొంచెం మైదా కలిపేసి ఆహ్, కొత్తిమీర, పుదీనా అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసేసి ఇలా చిన్న చిన్న బోండాల కింద వేసాననమాట. షేప్ అయితే అవుట్ అయిపోయినాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయండి. ఆహ్, మళ్ళీ సోడా ఉప్పు అనేది వేస్తే మళ్ళీ ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుందేమో అని నేను సోడా ఉప్పు అనేది యాడ్ చేయలేదనమాట. ఇంకా ఆహ్, ఇడ్లీ పిండితోనే కొంచెం మంచిగానే వచ్చేస్తాయి కదా అని చక్కగా లోపల కూడా బాగా ఆహ్, కుక్ అయినాయి. ఇంక ఇలా పిల్లలకైతే ఇక ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇవైతే వేసి ఇచ్చేసాను. ఇంకా వాళ్ళకి బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసి ఇంకా ఆహ్, లంచ్ కూడా పెట్టేస్తే ఇంకా స్కూల్‌కైతే వెళ్ళిపోద్దనమాట చిన్నది. ఇంకా పెద్ద పాప టైంకి పాపం ఎయిట్ టెన్ కల్లా తనకి బ్రేక్‌ఫాస్ట్ అయితే పంపించేయాలండి. ఇక అందుకోసమని ఇంకా ఎయిట్ వరకు నేను వంట అనేది మొత్తం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా టమాటో చట్నీ అనేది ముందు రోజు నేను చేశాననమాట. నార్మల్‌గా ఆహ్, ఉత్తి టమాటో పచ్చడి దాంట్లో తాలింపు ఏమి వేయకుండా ఇలా బ్రేక్‌ఫాస్ట్‌లోకి బాగుంటాయి కదా అని, బాగుంటుంది కదా అని అది చేశాను. చూడండి లోపల చూడండి ఎంత బాగా కుక్ అయిందో. చూడ్డానికి కొంచెం షేప్ అనేది <chuckles> ఆహ్, పోయిందనమాట. ఇంకా పప్పు కూడా తాలింపు అయితే వేసేసాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. ఇంకా వంట పని అయితే అయిపోయింది. ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలోకి మళ్ళీ వేరేమైనా ఫ్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే ఇవైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా స్నాక్స్ పెట్టి పంపించమన్నారని చెప్పాను కదా రాన్‌కి. ఇంకా అలా కొంచెం జంతికలు, అరిసెలు, ఆహ్, కారపూస అంటారు కదా, ఇంకా ఒక కొబ్బరి లడ్డు అనమాట. ఇక సున్నుండలు నాకు ఐడియా రాలేదండి, సున్నుండలు తీసుకోలేదు. ఇంకా అలానే ఇంట్లో కూడా తిందాం కదా అని ఇన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చాను. కానీ మళ్ళీ తర్వాత నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను పొంగల్కి. ఇంకా ఎందుకు తీసుకొచ్చాను అబ్బా, మళ్ళీ అక్కడి నుంచి ఎలా అయినా అమ్మ నాన్న అయితే ఖచ్చితంగా మళ్ళీ ఎలానో పంపిస్తారు కదా అని అనిపించింది.
కానీ ఏమో ఆ టైంలో ఎందుకో ఆలోచన రాలేదు. సర్లే అని తీసేసుకున్నాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అనవసరంగా తీసుకున్నా అనిపించింది. ఇంకా బాక్స్ అది రెడీ చేసేసిన తర్వాత రాన్కి అయితే కొన్ని ఫ్రూట్స్, ఇంకా స్కూల్లో ఫ్రూట్స్ వచ్చేసి యాపిల్ అవి పంపించమంటారు. ఇంకా యాపిల్ నెక్స్ట్ రేగి పండ్లు అంటారు కదా పెద్దవి, అవి పెట్టి పంపించేసాను అనమాట. ఇంకా బ్యాగ్ అయితే రెడీ చేసి తను కూడా ఫ్రెష్ అప్ చేసి తను అయితే రెడీ చేసేసాను. ఇంకా తనైతే స్కూల్లో అయితే డ్రాప్ చేసి వచ్చేయడమే. ఇంకా ఇక్కడ ఇంకా హస్కీకి కూడా కొంచెం ఫుడ్ అనేది ఇక పెడిగ్రీ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి పెరుగన్నం అయితే కలిపి పెడుతున్నా. పెరుగన్నం కూడా చాలా ఇష్టంగా తింటుంది. ఇంకా హస్కీ ఇంకా వీళ్ళందరూ అయిపోయిన తర్వాత అప్పుడు నేను టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఈ హడావిడిలో ఉండి టీ పెట్టుకొని తాగితే ఇంకా నాకు తాగిన సాటిస్ఫాక్షన్ ఉండదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా టీ పెట్టుకొని ఫస్ట్ అయితే తాగేయాలి. అందుకనే టీ అయితే తాగేస్తున్నా. ఇంకా ఐరన్ బట్టలు కూడా తీసుకొచ్చి ఇచ్చాడనమాట. ఇంకా అవి కూడా కబోర్డ్లో పెట్టేసుకొని ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేసేవి అవి వరకు వేసేసి, కొన్ని హ్యాండ్ వాష్ చేసేవి ఉంటే అవి వాష్ చేసుకోవడానికి అయితే ఇక్కడ నానబెడుతున్న బట్టలు. ఇంకా అంతకుముందు రోజు ఉతికిన బట్టలు అయితే ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలి. ఇంక ఇవన్నీ కూడా కబోర్డ్లో పెట్టుకోవాలి. ఇవంతా అయిపోయిన తర్వాత ఇంటి క్లీనింగ్ కూడా అయిపోయిందండి. ఇదే అనమాట. వన్ అయిపోయింది చూసారా. ఇంతవరకు నా పనులు, అలసట లేని నా పనులు అన్నమాట. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేది ఒక కామెంట్ అయితే ఇవ్వండి, లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, మర్చిపోకండి. Thank you for watching. Bye bye.